పంతొమ్మిది వందల నలభై ప్రాంతానికి మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఆనాటి యొక్క తెలుగు రాష్ట్రాలలో రెండు భాగాలుగా ఉండేది. ఒకటేమో బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి ఒక ఆంధ్ర ప్రాంతము, రెండోదేమో నైజాం ప్రాంతంలో ఉండేటువంటి ఒక తెలంగాణ ప్రాంతం. సో నైజాం ప్రాంతంలో ఆ యొక్క నైజాం యొక్క పరిపాలన ఉండడం కారణంగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కార్యము మన యొక్క హైదరాబాద్ రాష్ట్రంలో పూట ప్రారంభం కాలేకపోయింది. కానీ అదే ఆంధ్ర ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన ఉండడం కారణంగా అక్కడ ఇటువంటి ఒక కార్యక్రమం ప్రారంభం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలోనే ఆంధ్రప్రదేశ్ లోపల రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కార్యక్రమం ప్రారంభమై ఆంధ్ర ప్రాంతం అంతా కూడా విస్తరించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం లోపల నైజాము భారత ప్రభుత్వానికి లొంగిపోయిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే ఆంధ్ర ప్రాంతంలో శిక్షణ పొందినటువంటి ఒక కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మెల్లమెల్ల మెల్లమెల్లగా హైదరాబాద్ చేరుకొని ఆ హైదరాబాద్ యొక్క పట్టణంలో కూడా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం లోపల ఎవరైతే హై ఆంధ్ర ప్రాంతంలో లోపల శిక్షణ పొందినారో ఆ యొక్క విజయవాడకు దగ్గరగా ఉండేటువంటి యొక్క జగ్గయ్యపేట నుండి సముద్రాల నాగభూషణం అనేటువంటి ఒక యువకుడు మన యొక్క కరీంనగర్కి రావడం జరిగింది. కరీంనగర్కి వచ్చిన తర్వాత ఆయన కరీంనగర్కి కొత్తవాడు, కానీ తన యొక్క సామర్థ్యం ఆధారంగా కరీంనగర్ పట్టణంలో ఉండేటువంటి యొక్క ప్రధానంగా ప్రముఖమైనటువంటి ఒక వ్యక్తులను, ఆనాడు ఉన్నటువంటి యొక్క సమాజంలో పట్ల పలుకుబడగల వ్యక్తులని ఆయన దోస్తుగా చేసుకొని వారి ద్వారా కరీంనగర్లో మొట్టమొదటిసారి మన యొక్క శాఖా కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. అతనితోటి సంపర్కంలోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరంటే ఆనాటి యొక్క ప్రముఖమైన వ్యక్తులలో తుక్కారావు గారు, చొక్కారావు గారు, ఎడవెల్లి జగ్గారెడ్డి గారు, కామారపు కోటయ్య గారు, తర్వాత గౌరిశెట్టి వెంకటయ్య గారు, ఇలాంటి వారి యొక్క పరిచయాలతోటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా కరీంనగర్లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. అప్పటికే కొంతమంది తెలంగాణ వాసులు తమ యొక్క ఉపాధి కోసము మహారాష్ట్రకు వెళ్ళి అక్కడ ఉపాధి పొందేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం లోపల కోరుట్ల నుండి పూనాకు వెళ్ళినటువంటి యొక్క కస్తూరి ఎల్లప్ప అనేటువంటి ఒక యువకుడు అక్కడ పూనా లోపల అప్పటికే సంఘ కార్యం ఉంది కాబట్టి అక్కడ సంఘంతో పరిచయం ఏర్పడ్డ తర్వాత అప్పుడప్పుడు ఆయన పండుగల కోసము ఆ కోరుట్లకు వచ్చేవాడు. కాబట్టి ఆ యొక్క అప్పటికే ఆయనకు శిక్షణ ఉంది కాబట్టి ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం లోపల కోరుట్లలో కూడా మన యొక్క రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శాఖను ప్రారంభం చేశారు. తర్వాత కాలంలో నాగభూషణం గారు ఇక్కడ శాఖ ప్రారంభమైన తర్వాత ఆయన యొక్క కుటుంబం యొక్క పరిస్థితుల కారణంగా ఆయన తదనంతర కాలం లోపల ఆయన వివాహం చేసుకున్నాడు. కానీ సంఘ పెద్దల యొక్క సలహా మేరకి ఆయన ఇక్కడ మంకమ్మ తోట లోపల కరీంనగర్లో ఉండే మంకమ్మ తోటలో ఎస్విటిసి అనేటువంటి యొక్క ట్యుటోరియల్ కాలేజీని ప్రారంభం చేసి తన ఉపాధిని సంపాదించుకుంటూ మెల్లమెల్లగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కార్యాన్ని కూడా నాగపూర్లో ప్రారంభం చేశారు. నా సంఘ కార్యం లోపల ఒక విశేషమైన పద్ధతి ఏముంటుందంటే, గృహస్థులుగా ఉన్నవాళ్ళు కూడా సంఘ కార్యాన్ని చేస్తారు. ఆ తర్వాత కొంతమంది యువకులు తమ యొక్క సర్వస్వాన్ని కూడా దేశం కోసమే సమర్పించి జీవితాంతం కూడా ఈ యొక్క శాఖా పనినే చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని ప్రచారక అంటారు. సో అలాంటి యొక్క ప్రచారక లోపట శ్యామ్ ప్రకాష్ గారిని హైదరాబాద్ నుండి కరీంనగర్కి వచ్చి ఓ సంవత్సరం పాటు ఉండి ఇక్కడ శాఖా కార్యాన్ని ప్రారంభం చేశారు. ఆ తర్వాత కాలం లోపట కొయ్యడ శ్రీధర్ అనేటువంటి ఒక వ్యక్తి ఇక్కడికి కరీంనగర్కి ప్రచారకగా వచ్చాడు. ఆయన దాదాపు ఒక ఐదు సంవత్సరాల పాటు మన యొక్క కరీంనగర్లో ఉంటూ కరీంనగర్లో ఉండేటువంటి యొక్క అన్ని తాలూకా కేంద్రాలలో మన యొక్క రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క శాఖలని తన యొక్క సామర్థ్యం ద్వారా, తన యొక్క చాతుర్యం ద్వారా అన్ని యొక్క తాలూకా కేంద్రాల లోపల సంఘం యొక్క శాఖలను ప్రారంభం చేసడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాలన్నింటి వెనుక ఆనాటి యొక్క ప్రచారకైనటువంటి యొక్క కొయ్యడ శ్రీధరి యొక్క తపస్సు మనకు కనిపిస్తూ ఉండేది. అయితే అతని యొక్క ఆదర్శాన్ని ఆధారంగా తీసుకొని కల్లెపు విద్యాసాగర్ రావు గారు హుజురాబాద్ ప్రాంతంలో ఉండే అతని వ్యక్తి, ఆయన కూడా ప్రచారకగా రావడం జరిగింది. జగిత్యాల కేంద్రంగా ఆయన యొక్క సంఘ కార్యాన్ని, తన యొక్క సంఘ జీవితాన్ని ఆయన ప్రారంభం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఇక్కడ ప్రచారంగా ఉన్నటువంటి యొక్క కొయ్యడ శ్రీధర్ గారికి వరంగల్కి స్థానచలనం చేశారు, ఇక్కడ పంపించారు ఆయన్ను. ఆయన యొక్క స్థలములో భానుసింగ్ గారని ఆయన మన యొక్క హైదరాబాద్ నుండి ఆయన కరీంనగర్కి వచ్చారు. సో ఆయన ఆయన యొక్క మార్గదర్శనంలో కూడా మన యొక్క శాఖలన్నీ కూడా ఇంకా విస్తృతంగా పెరగడం ప్రారంభం చేశాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం నాటికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాదాపు ఇరవై తొమ్మిది కేంద్రాల లోపల ఆర్ఎస్ఎస్ యొక్క శాఖలు నడుస్తూ ఉండేటివి. అయితే శాఖలో శిక్షణ పొందినటువంటి వాళ్ళందరూ కూడా దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం ఏదైనా పని చేయాలనేటువంటి ఒక సంకల్పము శాఖలో పొందినటువంటి శిక్షణ ద్వారా వాళ్ళకు లభిస్తూ ఉండేది. అయితే ఆనాడు రోజుల్లో ప్రధానంగా కరీంనగర్ యొక్క ఉమ్మడి జిల్లాలో చాలా పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ పాఠశాలలు అన్నీ కూడా క్రైస్తవ మిషనరీల ఆధారంగా నడుస్తూ ఉండేటివి. కాబట్టి మన యొక్క విద్యార్థులకి సామాన్యమైన విద్యతో పాటు దేశభక్తి కూడా అందించాలి అనేటువంటి ఒక సంకల్పంతో శాఖలో శిక్షణ పొందేటువంటి యొక్క యువకులందరూ కూడా సరస్వతి శిశు మందిర్ పేరు మీద ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలా పాఠశాలలు ప్రారంభం చేశారు. ప్రధానంగా కరీంనగర్, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, జంబికుంట, గోదావరిఖని, వేములవాడ, హుస్నాబాద్ ఇటువంటి పాఠ ఇటువంటి చోట్ల శిశు మందిర్ యొక్క పాఠశాలలు ప్రారంభం చేశారు. ఆ పాఠశాలల యొక్క ప్రారంభం చేసిన దాని లోపల పూజారి సాంబయ్య గారు, ఆకుల వెంకటయ్య గారు, శంకరయ్య గారు, పుల్లూరి రామారావు గారు, తర్వాత కల్లెపు సుధా సుధాకర్ రావు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా తమ యొక్క విద్యాభ్యాసాన్ని డిగ్రీ వరకు పూర్తి చేసి తర్వాత వాళ్ళ యొక్క సేవలని ఈ యొక్క పాఠశాల లోపల అధ్యాపకులుగా, ఆచార్యులుగా వాళ్ళు పనిచేయడం ప్రారంభం చేశారు. దాని కారణంగా ఎంతోమంది విద్యార్థులు మన యొక్క దేశభక్తిని తమ యొక్క మనస్సులో నింపుకొని తమ యొక్క సామాన్య విద్యతో పాటు తమ యొక్క దేశభక్తిని కూడా, మా అనుశాసనాన్ని కూడా వాళ్ళు తమ యొక్క విద్యతో పాటు నేర్చుకోవడం జరిగింది.